Back to news. Ration బియ్యం అక్రమ ఎగుమతుల కట్టడికి కాకినాడ పోర్టు దగ్గర 2 చెక్ పోస్టులు ఏర్పాటు చేశారు. మరో 6 చెక్ పోస్టులు ఏర్పాటు చేస్తున్నారు. పోర్టు ద్వారా విదేశాలకు రేషన్ బియ్యం తరలిపోకూడదని ఏపీ ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. చెక్ పోస్టుల దగ్గర 24 గంటల పాటు 8 శాఖల అధికారులు నిఘా ఉంటుంది. పోర్టుకొచ్చే ప్రతి లారీని చెక్ చేస్తున్నారు. చెక్ పోస్టులో క్లియరెన్స్ సర్టిఫికేట్ ఇస్తేనే పోర్టు లోపలికి సరుకు వెళ్లే వీలుంటుంది. తనిఖీలో రేషన్ బియ్యం ఉందని తేలితే కేసులు పెడుతున్నారు అధికారులు. లారీలు సీజ్ చేస్తున్నారు. కాకినాడ పోర్టు దగ్గర నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి సాయి సుధీర్ అందిస్తారు.
కాకినాడ పోర్టు కేంద్రంగా రేషన్ మాఫియా జరుగుతుందని స్వయంగా సివిల్ సప్లై శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ప్రకటించారు. దానికి తగ్గట్లుగానే జూలై నెలలో ఆయన జిల్లాలో పర్యటించారు. మొత్తం జిల్లాకు సంబంధించి దాదాపు 13 గోడౌన్లకి స్వయంగా క్షేత్రస్థాయిలో పరిశీలించడం, రేషన్ రైస్ ఎక్కడెక్కడ ఉంది ఏంటని పూర్తి స్థాయిలో వాటిని సీజ్ చేయని సిచ్యువేషన్ కూడా జరిగింది. దానికి సంబంధించి కాకినాడ పోర్టుకు సమీపంలో 2 చెక్ పోస్టులు ఏర్పాటు చేశారు. ప్రతి లారీని కూడా ఈ పోర్టుకు లోపలికి వెళ్ళే ప్రతి లారీని కూడా ఇక్కడికి వచ్చి అధికారులు స్వయంగా 8 శాఖల అధికారులు వాటిని స్వయంగా పరిశీలించి లోపల రేషన్ బియ్యం ఉంటే కనుక ఖచ్చితంగా వాటిపై కేసు నమోదు చేయడానికి కూడా ఇక్కడ అధికారులు ఏర్పాటు చేస్తున్నారు. ప్రస్తుతానికి కొంతమంది అధికారులు ఉన్నారు. అసలు రేషన్ రైస్ వారు ఎలా గుర్తిస్తారు, అదేవిధంగా లారీలు ఏ విధంగా తనిఖీ చేస్తారు, సార్ ఏంటి అసలు ప్రభుత్వం నుంచి ఎటువంటి ఆదేశాలు వచ్చాయి, ఏ విధంగా తనిఖీలు చేస్తారు?
మమ్మల్ని అక్కడ బొంబాయి కాటా దగ్గర పోర్ట్ ఏరియాలోని బొంబాయి కాటా దగ్గర మాకు డ్యూటీ వేశారు. ఆ డ్యూటీ ఏంటంటే వచ్చిన ప్రతి వెహికల్ని కూడా మేము చెక్ చేయడం. అందులోని ఇప్పుడు పీడిఎస్ రైస్ ఏమైనా కలిసి ఉందా అనే విధంగా ఈ కర్నల్స్ ఏమైనా ఉన్నాయా దాంట్లోని మాకు చెక్కింగ్ చేయడానికి అది నిర్ధారణ చేయడానికి మాకు టెక్నికల్ అసిస్టెంట్స్ని కొంతమందిని మాకు ఇచ్చారు. వారు వచ్చిన వెహికల్లోనే ఉన్నటువంటి స్టాక్ని పోకర్తో తీయడం, అందులోని ఏదైనా పీడిఎస్ రైస్ కలిసిందా, లేకపోతే బాయిల్డ్ రైస్ అయినా, లేకపోతే రా రైస్ కానీ బ్రోకెన్ రైస్ కానీ ఏది అనేది నిర్ధారణ చేసుకుంటున్నాము. అది చేసుకుని దాంట్లో ఏమైనా కలిసి ఉండుంటే ఆ వెహికల్ని సీజ్ చేయడం, అలా దాని మీద కేసు ఫైల్ చేసి కలెక్టర్ గారికి మరియు జిల్లా సివిల్ సప్లైస్ అధికారి వారికి తెలియపరచడం చేస్తున్నాం.
అంటే ఉన్న చూసుకోవచ్చు రేషన్ రైస్ సంబంధించి ఇందులో కర్నల్స్ ఏమైనా ఉన్నాయా, ఒకవేళ ఇది బాయిల్డ్ రైస్ అయితే దీంట్లో కర్నల్స్ ఉంటాయా లేదా అని పూర్తి స్థాయిలో అధికారులు వెరిఫికేషన్ చేసిన తర్వాత వీటిని పోర్టు లోపలికి పంపిస్తామని ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాల మేరకు తాము ఇక్కడ చెక్ చేస్తున్నామని అధికారులు చెప్తున్నారు. దానికి తగ్గట్లుగానే పోర్టులో కూడా ఇక్కడ ఎవరైతే అధికారులు పనిచేస్తున్నారో, ఇక్కడ షిఫ్ట్లో ఎవరైతే ఉన్నారో ఆ అధికారులు సర్టిఫికేట్ వెరిఫై చేసి సర్టిఫికేట్ ఇచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో వచ్చిన ప్రతి వెహికల్ సంబంధించి డాక్యుమెంట్స్ పరిశీలించి, అదేవిధంగా ఆ రైస్ ఎక్కడి నుంచి వచ్చింది, ఎక్కడి వరకు వెళ్తుంది, అదేవిధంగా లోపల ఎటువంటి రైస్ ఉంది, బాయిల్డ్ రైస్ ఉందా, రేషన్ రైస్ ఏమైనా మిక్స్ అయిందని కూడా పూర్తి స్థాయిలో వెరిఫికేషన్ చేయనున్నారు. దానికి తగ్గట్లుగానే ప్రభుత్వ ఆదేశాల మేరకు అంటే సివిల్ సప్లై మినిస్టర్ కావచ్చు, అదేవిధంగా ప్రభుత్వం కావచ్చు, రేషన్ మాఫియా గ్రీన్ ఛానల్ ద్వారా రాష్ట్రంలో ప్రతి ఏరియా నుంచి కూడా రేషన్ రైస్ అనేది కాకినాడ వస్తుంది. కాకినాడ పోర్టు నుంచి రేషన్ రైస్ ఇతర దేశాలకు వెళ్తుందని కూడా చాలా క్లారిటీగా ఓపెన్గానే చెప్పిన సిచ్యువేషన్. దానికి తగ్గట్లుగానే అవసరమైతే రేషన్ రైస్ మాఫియాకు సంబంధించి, రేషన్ మాఫియాకు సంబంధించి సిఐడి విచారణ కూడా ఆదేశిస్తామని సివిల్ సప్లై శాఖ మంత్రి మనోహర్ ఇప్పటికే చెప్పారు. పోర్టు ద్వారా రేషన్ రైస్ ఎక్స్పోర్ట్ను నివారించడానికి ప్రభుత్వం దీనికి సంబంధించి ఒక ప్లాన్ యాక్షన్ మనకు కనిపిస్తుంది. దానికి తగ్గట్లుగానే ఈ కాకినాడ పోర్టుకు సమీపంలో ప్రస్తుతానికైతే 2 చెక్ పోస్టులు ఏర్పాటు చేశారు. మరో 6 చెక్ పోస్టులు ఏర్పాటు చేయడానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. కెమెరా పర్సన్ ప్రకాష్తో సాయి సుధీర్, NTV, Kakinada port నుంచి.